నమస్తే and welcome to news and views. ప్రధానమైనటువంటి దినపత్రికల్లో వచ్చిన ప్రధాన అంశాల గురించి తెలుసుకుందాం. మరి ముందుగా ఈనాడు దినపత్రికలో మెయిన్ ఎడిషన్లో ఉన్న టాపిక్స్ తీసుకున్నట్లయితే ముందుగానే మనకు చూసుకున్నాం, పెద్ద అక్షరాలతో మెయిన్ ఎడిషన్లో మనకు వచ్చింది ఫ్యూచర్ సిటీకి మెట్రో అంటూ. సో మొత్తానికి ఫ్యూచర్ సిటీ వరకు మెట్రో పొడిగింపుల ప్రతిపాదన సిద్ధం చేస్తున్నారు మన కాంగ్రెస్ సర్కార్. సో విస్తరణ ప్రతిపాదనలు సిద్ధం చేయండి అంటూ రెడీ చేస్తున్నారు. పర్యాటక ఆకర్షణగా మీరాలం చెరువు, దానికి తోడు ఆర్ఆర్ఆర్ సమీపంలో డ్రైపోర్ట్ నిర్మాణం, లేక్ వ్యూ పార్కులో జ్యోతిరాం పూలే విగ్రహం, సమీక్ష సమావేశాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటువంటి ఆదేశాలైతే జారీ చేశారు. మొత్తానికి ఫ్యూచర్ సిటీ వరకు మెట్రో రాకలు సిద్ధం కానున్నాయి. ఫ్యూచర్ సిటీ వరకు మెట్రోను విస్తరించాలని, అందుకు అవసరమైన ప్రతిపాదనలైతే సిద్ధం చేయాలని అధికారులకు సీఎం రేవంత్ ఆదేశించారు. మెట్రో రెండో దశ విస్తరణ పనులను పురోగతిపై కూడా అధికారులతో సమీక్ష తీశారు. మొత్తం డెబ్బై ఆరు పాయింట్ నాలుగు కిలోమీటర్ల విస్తరణకు ఇరవై నాలుగు వేల రెండు వందల అరవై తొమ్మిది కోట్ల అంచనాలతో కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం డిపిఆర్ పంపించింది. కేంద్రం నుంచి పర్మిషన్ రాగానే పనులు ప్రారంభించేందుకు సిద్ధంగా ఉండాలని కూడా అన్నారు cmrevanth reddy. సో మరో వార్త చూసుకున్నట్లయితే మూడు దశలు ముప్పతిప్పలు అన్నట్టు మనకి మెయిన్ ఎడిషన్లోనే కనిపిస్తుంది వార్త. ఎల్ఆర్ఎస్ ను వీడని సాంకేతిక పనులు, సమస్యలు, అలాగే ముందుకు వెనక్కి తిరుగుతున్న దరఖాస్తులు, సమాధానం చెప్పలేక తలపట్టుకుంటున్న అధికారులు. మొత్తానికి ప్రభుత్వం పంపించిన ఫస్ట్ టైం సెటిల్మెంట్ కోసం సాంకేతిక సమస్యలు వీడడం లేదు అంటూ ఒక పెద్ద అక్షరాలతోనే మనకి మూడు దశల్లో ముప్పు తిప్పలు అంటూ రాసుకువచ్చారు. సో వాస్తవానికి మార్చి ముప్పై ఒకటి నాటికే గడువు ముగిసిపోగా ప్రభుత్వం ఏప్రిల్ చివరి వరకు పొడిగించింది. క్రమబద్ధీకరణం కోసం ఇంతమంది అంటే ఇరవై వేలకు పైగా మందిని నిబంధనల మేరకు ఇందులో నిర్ధారించినట్లు మనకి ఫీజు చెల్లించాలని లేఖలు కూడా పంపించారు. బట్ ఇవన్నీ చెల్లింపు దా చెల్లింపు సమయంలో చాలా మిషన్స్ అయితే పనిచేయట్లేదు అంటూ దీనిలో మనకి రాసుకొచ్చారనమాట. సో మొత్తానికైతే ఇంకొక వార్తా విశేషాలు చూసుకున్నట్లయితే విద్యా హక్కు చట్టం అమలుపై ఇరవై ఒకటిలోగా అఫిడవిట్ సమర్పించండి అంటూ హైకోర్టు రాసుకొచ్చారు. సో విద్యా హక్కు చట్టం అమలుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పదిన జారీ చేసిన ఉత్తర్వుల కార్యాచరణపై మరి ఈ నెల ఇరవై ఒకటిలోగా అఫిడవిట్ దాఖలు చేయాలని హైకోర్టు ఆదేశించింది. సో ఇంకొక వార్త చూసుకున్నట్లయితే ఈ భూముల్లో పదివేల కోట్ల ఆర్థిక మోసం ఉందంటూ kcr గారు స్పష్టంగా చెప్తున్నారు. మరి టీజీఐఐసికి కంచగచ్చబౌలి భూముల హక్కు బదిలీ చేయకుండానే బ్యాంకు రుణం, ఈ వ్యవహారంలో సూత్రధారి ముఖ్యమంత్రి, సమగ్ర దర్యాప్తు జరిపించాలని కోరుతూ కేంద్ర సంస్థలకు ఫిర్యాదు చేస్తామంటూ kcr హెచ్చరిస్తున్నారు. మరి ఇందులో భాజపా ఎంపీ ప్రమేయము ఉందని కూడా ఆరోపణలు చేస్తున్నారు.
సో మొత్తానికి హెచ్సియు కంచ గచ్చిబౌలి భూములపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎప్పటి నుంచో దీని మీద ఎంతో మోసం జరిగిందంటూ ఆరోపణలు చేస్తూనే ఉంది. మరి ప్రభుత్వం చేపట్టిన ఈ స్కామ్ పై విచారణ జరిపించాలని కూడా అప్పటి నుంచి కేటీఆర్ ప్రభుత్వం డిమాండ్ చేస్తూనే ఉంది. మరి తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడారు నిన్న. మరి దాని గురించి మనకి ఇక్కడ మెయిన్ ఎడిషన్ లోనే రాసుకువచ్చారు. మరి ఈ విషయంలో అన్ని ఆధారాలతో పాటు ఒక రెండు రోజుల ముందే ఆధారాలతో వస్తామని చెప్పారు. సో ఆధారాలతో వస్తూ దాంతోపాటు ఆర్బీఐ, సిబిఐ, సివిసి అలాంటి లేఖలో రాశానంటూ చెప్పుకోవచ్చారు. రాష్ట్ర భూములను లబ్ధిదారులకు బదులుగా ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టే ప్రయత్నాన్ని తీవ్రంగా విమర్శిస్తున్నాం విమర్శిస్తున్నామని కూడా అంటున్నారు కేటీఆర్ గారు. దీని మీద మరి ఈ భూ వివాదంపై కమిషన్లు పోయాయనే కేటీఆర్ కు కడుపు మంట అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు మన టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. సో దాని మీద మరొక మరొక వార్త అయితే మనకి ఉంది ఇక్కడ మెయిన్ ఎడిషన్ లో. కమిషన్లు పోయాయనే కేటీఆర్ కు కడుపు మంట, కంచగచ్చబౌలి భూములను అన్యాక్రాంతం చేయాలనుకున్నారు. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ దాని మీద కౌంటర్ అటాక్ ఇచ్చారు. ఐఎంజీ బల్లీరావు దగ్గర కమిషన్ తీసుకునేందుకు కంచగచ్చిబౌలి భూముల కోసం బీఆర్ఎస్ పోరాడలేదని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆరోపించారు. మరి కాంగ్రెస్ సుప్రీంకోర్టులో పోరాడి నాలుగు వందల ఎకరాలు సాధించిందని, వాటిలో కంపెనీలు నిర్మిస్తే యువతకు ఉద్యోగాలు వస్తాయని కూడా అన్నారు. మరి గత ప్రభుత్వం కోకాపేటలో వేల ఎకరాలు అమ్ముకోగా లక్షల ఎకరాలు డీఫారెస్ట్ చేయించారని కూడా అన్నారు. బీఆర్ఎస్ హయాంలో జరిగింది భూదోపిడీపై కేటీఆర్ చర్చకు సిద్ధమా అని కూడా సవాల్ విసిరారు. మరి ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు జరిగిన ఈ ఏవైతే డిఫారెస్టేషన్ ఉందో దానికి కూడా వాళ్ళు ఈ చర్చకు రావాలంటూ మరి టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఫైర్ అటాక్ చేస్తున్నారు, అటాక్ ఫైర్ చేస్తున్నారు. మొత్తానికి ఈ రెండు వార్తలు ఇక్కడ పక్కపక్కనే జాయిన్ అయ్యి ఈ హెచ్సియు భూముల గురించే ఇక్కడ వివాదం అయితే జరుగుతూనే ఉంది. ఇంకా ఎంతకాలం జరుగుతుందో మనకి తెలియదు. సో మళ్ళీ ఇంకొక వార్తా విశేషం చూసుకున్నట్టే మళ్ళీ నకిలీ విత్తనాల బెడద. సో ఇతర రాష్ట్రాల నుంచి రవాణా, ఇప్పటికే పలు ముఠాలు పట్టివేత. ముఖ్యంగా ములుగు జిల్లా కన్నాయిగూడెంలో వాజేడు మండలంలోని యాభై ఐదు గ్రామాల్లో పేరొందిన కంపెనీలు నమ్మి ఒక వెయ్యి మూడు వందల డెబ్బై ఎకరాల్లో మొక్కజొన్న విత్తనాలు వేసి ఆరు వందల పద్దెనిమిది మంది రైతులు నష్టపోయారంటూ ఖమ్మం జిల్లాలో పలు ప్రాంతాల్లో నకిలీ విత్తనాల రైతులు నష్టపోయారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో సో హైదరాబాద్ శివార్లోని బాచుపల్లిలో కూడా మార్చి రెండో వారంలో నకిలీ పత్తి విత్తనాలు ముఠాను పోలీసులు పట్టుకున్నారు. ఆ వాళ్ళ దగ్గర నుంచి పదిహేడు పాయింట్ ఐదు లక్షల విలువైన ఏడు వందల కిలోల విత్తనాలను స్వాధీనం చేసుకున్నట్లుగా కూడా మనకి వార్తలో కనిపిస్తుంది. అలాగే హనుమకొండ జిల్లాలో కూడా మార్చి నాలుగో వారంలో కూడా డెబ్బై ఎనిమిది పాయింట్ ఆరు మూడు లక్షల విలువైన నకిలీ విత్తనాలను పోలీసులు పట్టుకున్నారు. మరి ఈ ముఠా గత ఐదేళ్లుగా ఇదే వ్యవహారం చేస్తున్నట్లు గుర్తించారు పోలీసులు. మొత్తానికి వాళ్ళని పట్టుకోవడం అయితే జరిగింది. సో మొత్తానికైతే రైతులైతే రైతులకి నకిలీ విత్తనాల బెడద అయితే తప్పడం లేదనే చెప్పాలి. సో ఎవరు నమ్మి విత్తనాలు తీసుకోవాలో ఎవరిని నమ్మకూడదు అనే క్వశ్చన్ మార్క్ కూడా రైతుల మీద పడుతుందని చెప్పుకోవచ్చు. సో ఇంకొక వార్తా విశేషాలను తీసుకుంటే జిల్లా జిల్లాలకు ముప్పై బడుల్లో ప్రీ పై ప్రైమరీ అంగన్వాడీ కేంద్రాలను పాఠశాలల్లోనే ఎంపిక, విద్యా వాలంటీర్ల నియామకం, చిన్నారులకు కిట్లు. సో విద్యా విద్యాశాఖ నుంచి ఏం చేస్తారు అనేది కూడా ఇక్కడ మనకి రాసుకువచ్చారు. రాష్ట్రంలో ప్రతి జిల్లాలోని ముప్పై ప్రభుత్వ పాఠశాలల్లో పూర్వ ప్రాథమిక తరగతులను అంటే ప్రీ ప్రైమరీ నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అంగన్వాడీ కేంద్రాలను కూడా ప్రభుత్వ పాఠశాలల ప్రాంగణాలకు అందుకు ఎంపిక కూడా చేసుకుంటుంది. ప్రీ ప్రైమరీ తరగతులను ప్రారంభిస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో మరి విద్యాశాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులు సుదీర్ఘంగా చర్చలు జరిపి మొత్తానికి జిల్లాకు ముప్పై బడుల్లో ప్రీ ప్రైమరీలు పెట్టడం అయితే జరుగుతుంది. సో ఇంకో వార్తా విశేషాలను చూసుకుంటే ట్యాంక్ అంతా కష్టం చూపాలి పరిష్కారం అంటూ రాసుకువచ్చారు. సో మొత్తానికి మంచినీటి ట్యాంక్ పై నుంచి రెండు వైపులా ఈ చిన్ని పైపులు ఏమిటి అన్ను అంటున్నారు. మరి త్రాగునీటి కోసం ఎవరైతే కష్టాలు నివాసాలు ఏర్పాటు చేసుకుంటున్నారో ఇంటింటికి నల్లా ఉండాలి కదా అంటూ ఆశ్చర్యపోతున్నారు. మరి వైర్లు ఎందుకు బిగించారో ఎవరికి అర్థం కాని పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఇంకొక వార్తా విశేషాలను చూసుకున్నట్లయితే పదిహేను నుంచి టెన్త్ దరఖాస్తులు జూన్ పదిహేను నుంచి ముప్పై మధ్యలో ఆన్లైన్ పరీక్షలు, పిల్లల వికాసానికి ఫైవ్ సి విటమిన్ అంటూ రాసుకువచ్చారు. పిల్లలు తీర్చిదిద్దడంలో ఓ కళ అంటూ మరి ఆ సి ఫైవ్ సి విటమిన్ గురించి కూడా ఇక్కడ ఉంది. సో ఇంకొక వార్తా విశేషాలను చూసుకున్నట్లయితే ఈనాడు మెయిన్ ఎడిషన్లో అమెరికాపై చైనా సుంకం నూట ఇరవై ఐదు శాతం పెంచుతూ మన ట్రంప్ సర్కార్ హెచ్చరికలైతే పంపిస్తున్నారు. ట్రంప్ హెచ్చరికలను పట్టించుకొని జిన్పింగ్ కూడా అంటున్నారు. మరి అమెరికా చైనా వాణిజ్య యుద్ధం ట్రంప్ జిన్పింగ్ల మధ్య వ్యక్తిగతంగా చిచ్చు పెట్టిందేమో అని తెలుస్తోంది. మరి సుంకాలపై జిన్పింగ్ ను ట్రంప్ ప్రైవేటుగా హెచ్చరించారని అంతర్జాతీయ మీడియా కూడా తెలిపింది. ఇక ట్రంప్ హెచ్చరికలను జిన్పింగ్ ఏమాత్రం పట్టించుకోలేదని బదులుగా టారిఫ్ ను నూట ఇరవై ఐదు శాతానికి పెంచాలని కూడా పేర్కొంటున్నారు. ఇరు అగ్రదేశాల మధ్య ఘర్షణ ప్రపంచం వాణిజ్యానికి ముప్పుగా మారుతుందని విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతున్న తరుణంలో మొత్తానికి అమెరికాపై చైనా సుంకం నూట ఇరవై ఐదు శాతం పెంచుతుందంటూ రాసుకువచ్చారు. శ్వేత సౌధం చర్చలకు ధీటుగా డ్రాగన్ స్పందన, ట్రంప్ నియా నిర్ణయాలను ప్రతిఘటిస్తున్నామంటూ ఐరోపా దేశాలను షీ జిన్పింగ్ పిలుపునిచ్చారు. సో మొత్తానికైతే ఇవి ఈనాడు ఎడిషన్లో ఉన్న వార్తా విశేషాలు. సో నెక్స్ట్ మనం సాక్షి దినపత్రికను చూసుకుందాం.